Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
నన్ను పూర్తిగా కోపంలో పడవేసినప్పటి దినం తప్పకుండా ఉండుంటుంది. ఇలా అనుంటాను, నాకు ఇది అర్థం కాలేదు, ఇక్కడ బోధించడానికి ట్రై చేస్తున్నా, ఏది రైటో చేయడానికి, ఎలాంటి గందరగోళం ఉందో చూడడానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నా. ఒకటి తెలుసా, నన్ను చూడండి, అది ఏమీ సాధించడం లేదు. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. దేవుని చిత్తం మీరు ఆయన్ని సంతోషంగా సేవించాలని, మీరు ఆయన్ను తృప్తితో సేవించాలని, ప్రతి పరిస్థితిలోనూ ఒకేలా ఉండాలని తెలుసుకోవాలని. ఎందుకంటే దేవుడు బయటకు రావడానికి ఏర్పరచని స్థితి అనేది లేని శోధన అనేది ఏదీ మీకు రాదు కనుక. అందుకే మీకు సమస్య వచ్చినప్పుడు నాకు తెలుసు చాలామంది ఈనాడు ఉన్నారని ఇలా అనుకుంటున్నారేమో, జాయిస్ నీకు తెలీదు ఎలా ఫీల్ అవుతున్నానో, మీకు తెలీదు నేను ఎలా ఫీల్ అవుతున్నానో, నాకు తెలియదని. ఎందుకంటే నా జీవితంలో ఏం జరుగుతుందో మీకు ఐడియా లేదు. మీకు బోధించే ప్రతి ఒక్కరికి దాని అర్థం వారికే సమస్య ఉండదని కాదు. నిజం చెప్పాలంటే మీకంటే పెద్ద సమస్యలు మాకుంటాయి. ఆమేన్. మేము అప్పటికీ ఇతరులకు బ్లెస్సింగ్గా ఉండే స్థితికి చేరుకోవాలి అని అంటాడు. మేము గాయపడి సమస్యలు ఉన్నా దేవుడు అనుకునేది అదే. ఆమేన్. బహుశా మనం చేయగల అత్యంత శక్తివంతమైనది అదే. చాలాసార్లు మనకు సమస్య ఉన్నప్పుడు మనలో మనము కృంగిపోతాము, ఒంటరిగా ఉండిపోతాం. మనము మన సమస్య మాత్రమే, మనపై జాలి పడతాము. మాట్లాడడానికి ఎవరైనా దొరికితే సమస్య గురించి మాట్లాడతాము. దేవునితో చెప్పండి సమస్య ఏమిటన్నది. మీకు ఎటువంటి సమస్య ఉన్నా పర్వాలేదు, హీనమైనదైనా సరే. 2.5 మందికి అది నచ్చింది. పర్వాలేదు, ఏమనుకోనిలే, అయినా బోధిస్తాను. కీడుని మేలుతో జయించవచ్చని బైబిల్ చెప్తుంది. చూడండి, ఈనాడు లోకంలో ఎంతో చెడు ఉన్నది. చాలామంది ఇలా అనుకుంటారని తెలిస్తే ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయబోతున్నాం, ఏం చేయాలి? చూడండి, రోమా 12:21 చెప్తుంది కీడుని మేలుతో జయించగలమని. నాకైతే బైబిల్లో ఎంతో అందమైన వచనాల్లో ఇది ఒకటి. అంధకారాన్ని వదిలించుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది, అదే వెలుగు. కీడును వదిలించుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది, అదే మేలు.
దేవుడు మంచివాడు, అపవాది చెడ్డవాడు కనుక. కాబట్టి అతడు చెడుగా ఉన్నప్పుడు మనం మంచిగా ఉండాలి. అతనితో చెడుగా ఉండాల్సిన అవసరం లేదు. ఆమేన్. నేనే తెలుసుకున్నప్పుడు అపవాది మీద నాకు అధికారం ఉంది. నేను నిరంతరం అపవాదిని ఎదిరిస్తూ గద్దిస్తూ ఉన్నాను. నిన్ను గద్దిస్తున్నాను, గద్దిస్తున్నాను నిన్ను. నేను ఏం చేయడానికి ట్రై చేస్తున్నానంటే సమస్యను వదిలించుకోవడానికి. దేవుడు నా మనసులో చెప్పాడు ఏమనంటే, అపవాదిని గద్దించమన్నప్పుడు నీ సమస్యను గద్దించమని చెప్పడం లేదు, అపవాదిలా ప్రవర్తించవద్దని చెప్తున్నాను నీకు సమస్య ఉన్నప్పుడు. నేను కష్టమైన విధానాలు ఎన్నో నేర్చుకున్నా, మీరు వింటే ఎన్నో సమస్యల నుంచి కాపాడగలను. తరువాత పౌలు 13వ వచనంలో చెప్పాడు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. బాయ్, ఆ వచనాన్ని కోట్ చేయడం మనకిష్టం, అవునా? కనీసం దానిలో నా భాగాన్ని, నన్ను బలపరచు క్రీస్తు ద్వారా సమస్తమును చేయగలను. చూడండి, అయితే దాన్ని ఆ సందర్భంలో చూడాలి. పౌలు చెప్తున్నది నాకు సమస్య ఉండవచ్చును, ఆయన బలంగా ఉండగలను, స్థిరముగాను తృప్తిగా ఉండగలను, దానంతటి మధ్యలో మంచిగా ప్రవర్తించగలను అని. ఎప్పుడైనా సరే మీరు నేర్చుకునే ఒకే ఒక విధానం దాన్ని పరిస్థితుల్లో అన్వయించడం మొదలుపెట్టడమే. నేను ఇక్కడికి ఏడాదిలో 2 సార్లు వస్తాను. అయితే గత ఏడాది జూలైలో నా సెకండ్ టైంని మిస్ చేశాను. ఎందుకంటే ఏప్రిల్లో నాకు ఒక చిన్న బ్యాక్ సర్జరీ జరిగింది. అంటే 1 ఇంచ్ ఇన్సెషన్. నాకు ఏదో ఏమైంది, నాకు స్కొలైసిస్ చెప్పడం మొదలుపెట్టా, కొన్ని స్టెనోసిస్ని, అంటే అర్థం నా స్పైన్లో ఏదో జంక్ ఉంది, వాళ్ళు దాని లోపలికి వెళ్ళి ఏదో ఆర్థరైటిస్ నుంచి క్లీన్ చేయాల్సి వచ్చింది. అది నిజంగా ఎక్కువగా 2 వీక్ రికవరీ. అక్కడ దానికి అంతగా ఉన్నట్లేదు, చాలా కాలం క్రితం ఒకటి చేశారు. అయితే ఇంటికి వెళ్ళి నా జీవితంలో అనుభవించినంత హీనమైన బాధను అనుభవించాను. మా పిల్లలు నేను చేతుల మీద మోకాళ్ళ మీద ఉన్నానని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పారు. సరే తీసుకువెళ్లారు. ఏవో హెవీ పెయిన్ మెడిసిన్ ఇప్పించారు. రెండో రోజు ఉదయం ఒక ఎంఆర్ఐ చేశారు. సర్జరీ సైట్లో ఒక బ్లడ్ క్లాట్ ఉందన్నారు. ఒక బ్లడ్ క్లాట్ అంతగా బాధ పెడుతుందని నేను ఎన్నడూ అనుకోలేదు. అయితే అదేం చేసిందంటే నా కుడికాలు నరాలను డ్యామేజ్ చేసింది. అలాగే హిప్లోనివి వాళ్ళు ఆ బ్లడ్ క్లాట్ని క్లీన్ చేశారు. కానీ ఈ కాళ్ళు అసలు బలమే ఉన్నట్లు లేదు. అంటే బెడ్ మీద నుంచి ఇంత దూరం చాపలేకపోయాను. అందుకే రీహాబిలిటేషన్ మొదలుపెట్టారు. 2 వారాలు హాస్పిటల్లోని రీహాబిలిటేషన్కి వెళ్ళి వారంలో 3 సార్లు ఫిజికల్ థెరపీ చేయించుకున్నాను. చివరికి వాళ్ళు నేను వాకర్తో నడవగలిగేలా చేశారు. ఇంటికి వాకర్తో వెళ్ళవచ్చని చెప్పి ఫిజికల్ థెరపీని కొనసాగించమన్నారు. మీకు తెలుసా, అగ్రెసివ్గా ఉండే బలమైన చిత్తము కల బుల్డాగ్ లాంటి నా పర్సనాలిటీని నిజంగా దేని నుంచైనా చొచ్చుకు వెళ్లాల్సి వచ్చినప్పుడు సహాయపడుతుందా? అయితే నన్ను కష్టంలోనూ పడవేయగలదు చెప్పబడినది చేయవలసినప్పుడు నేను చేయకుంటే. కాబట్టి కొంచెం నాకంటే ముందుకు వెళ్ళాను. వెళ్ళి పడి వేరే కాల్ని విరగ్గొట్టుకున్నాను. కనుక ఇప్పుడు నా 2 కాళ్ళు పనిచేయలేదు. ఎన్నో ప్లాన్ చేసిన సభలున్నాయి, మాట్లాడాల్సి ఉంది, అటువంటివన్నీ కూడా. పెద్ద కథను చిన్న చేస్తూ నేను 2.5 నెలలు వీల్ చైర్లో ఉన్నాను. దానంతటి నుంచి బాగవడం మీరు చూస్తున్నారు. అయితే నేను ముందుగా దేవునితో చెప్పినది హాస్పిటల్లో మొదటి రోజున ఇది చెప్పినప్పుడు డంబాలు చెప్పడం లేదు, మీరు చేయగల కొన్ని హింట్స్ ఇస్తున్నాను. ముందుగా దేవునితో చెప్పింది, దేవా ప్లీజ్ దీన్ని మంచిగా చేయడానికి హెల్ప్ చేయి. ప్రార్థించడానికి ఇది మంచి ప్రార్థన. మీకు ఎలాంటి సమస్య అయినా రాగానే దేవునితో ఇలా అనండి, దేవా ప్లీజ్ ఇది మంచిగా చేయడానికి హెల్ప్ చేయి. అలా అంటే అర్థం నేను స్థిరంగా ఉండడానికి, ఒకేలా ఉండడానికి, ఫిర్యాదులు చేయకుండా, నాపై నేను జాలిపడేలా చేయకుండా సహాయం చేయి, కోపంగా ఉండకుండా ఉండేలా, ఈ హాస్పిటల్లో నీకు ప్రతినిధిగా ఉండేలా, అందరి పట్ల దయతో ఉండేలా సహాయం చేసి నా వెలుగును ప్రకాశింపచేయి. మీకు విషయం చెప్తా, అది మీ సమస్యను వదిలించుకోవడం కంటే ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే మనం ఏం చెప్పబోతున్నామో లోకానికి, మనకెప్పుడు ఏ సమస్య లేకుండా సంతోషంగా ఉంటే. యోబుని గురించి దేవునితో అపవాది ఏం చెబుతాడు? ఏమనంటే ఖచ్చితంగా సంతోషిస్తాడు. అతని చుట్టూ రక్షణ కవచాన్ని ఉంచినందున.
కనుక కొన్ని సమస్యలు రావడం మొదలైనా అతడు స్థిరంగా ఉన్నాడు. కాబట్టి మ్యాన్, దేవుడు సహాయం చేశాడు. నేను అలా నేనుగా చెప్తే ఆ సమయంలో ఎంతో మంచిగా ప్రవర్తించాను. చూడండి, నాతో పాటు 24 గంటలు ఎవరో ఒకరు ఉండాల్సి వచ్చేది. పాపం మా ఫ్యామిలీ అంటే 4 గంటల షిఫ్ట్స్లో నాతో ఉండేవారు. నేను బాత్రూమ్కి వెళ్ళడం అంటే నాకు పీడకల్లానే ఉండేది. వాళ్ళు నాకు ఒకటి ఇచ్చి స్లైడింగ్ బోర్డ్ని ఎలా చేయాలో నేర్పించారు. అంటే ఒక వీల్ చైర్ ఉంటుంది, అది ఒకవైపుకు క్రిందకు చేస్తుంది. అప్పుడు బెడ్ మీద నుంచి వీల్ చైర్లోనికి స్లైడ్ అవ్వచ్చు. తర్వాత టాయిలెట్కి వెళ్తాను, అప్పుడు వీల్ చైర్లోంచి స్లైడ్ అయ్యి టాయిలెట్ మీదకి వస్తారు. తర్వాత టాయిలెట్ మీద నుంచి వీల్ చైర్లోకి స్లైడ్ అవ్వాలి. నేను ఎక్కువగా ఫ్లై చేస్తుంటాను పోటీ విషయానికి వచ్చినప్పుడు కనుక. ఎక్కువగా నీళ్లు తాగుతాను కనుక అందుకే బిజీగా ఉన్నాము. ఇప్పుడు 2 వారాల క్రితం ఏం జరిగిందన్న దాని గురించి ఐడియానే లేదు. ఇప్పుడు ఒక పుస్తకాన్ని వ్రాస్తున్నానని తప్ప పేరు అపవాది నిజమైన వాడా అంటే ఏం జరిగిందో తెలుసుకోగలను. అయితే అర్ధరాత్రి లేచాను, బాత్రూంకి వెళ్ళాలనుకున్నాను. పూర్తిగా మేల్కొన్నానని అనుకోను. బాత్రూంకి వెళ్ళి అక్కడొక నిమిషం నిల్చున్నా. తర్వాత నాకు తెలిసింది వెనక పడిపోతున్నట్లు అనిపించింది. వెల్లకిలిగా వీపు మీద మార్బుల్ నేల మీద పడినట్లు ఫీల్ అయ్యాను. అవును, వీపు నొప్పిగా ఉంది. మొన్న ఎవరో అడిగారు, ఈ వారాంతంలో ఏం చేస్తారో అన్నాను. నేను వెళ్ళి బోధించబోతున్నాను. దేవుడు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ, అది ఎంత చెడుగా కనిపించినా నాకు అనవసరం. నేను అది ప్రతి ఒక్క ఏడాది ప్రతిసారీ చూశాను. నేను ఒక అడుగు ముందర మరొక అడుగు వేస్తే నేను అవసరమైనప్పుడు చేస్తే అభిషేకం వస్తుంది. ఆయన నేను అది చేయగలిగేలా చేస్తాడు. ఆమేన్. అంటే అది మరింత మంచిగా అవడం. అయితే ముందుగా నేను అనుకున్నది ఏమిటంటే అది హీనంగా అయి ఉండవచ్చు. నా టెయిల్ బోన్కి దెబ్బ తగల్లేదు, లేకుంటే విరిగిపోయేది. నా తలకు దెబ్బ తగల్లేదు, దాదాపుగా బాత్ టబ్కి అంత దూరంలో పడ్డా, లేకపోతే తగిలి ఉండేది. కాబట్టి నాకు తెలీదు, అపవాది నన్ను తోసి ఉంటాడేమో, అయితే అక్కడ చూసుకోవడానికి దూతలు ఉన్నారేమో. చూడండి, ఎల్లవేళలా దూతలు మీతో పాటు ఉంటారు.
లూకా 10:19, ఇదిగో శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ఇప్పుడు దీనిని మీరు మిస్ చేయకూడదు, ఎందుకంటే అపవాదికి శక్తి ఉంది, అయితే మనకు అధికారం ఉంది. తర్వాత చెప్తుంది, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. నేను ఇలా అనగలను, ఒక్క నిమిషం, నేను నేల మీద పడ్డాను, అయితే చనిపోలేదు, అవునా? చూడండి, ఎప్పుడు ఏం జరిగిందని ఆలోచిస్తాం, ఏం జరగలేదన్న దాని గురించి ఆలోచించాలి. కమాన్, మీలో అది ఇమిడిపోయి ఉండాలని అనుకుంటూ ఉన్నాను. దాన్ని మీలో ముద్రించుకోండి. అవును, జరిగే విషయాలు కొన్ని ఉంటాయి, అయితే ఏం జరిగి ఉండేది దేవుని కాపుదల మీ మీద లేకపోయి ఉంటే? ఈ ఉదయం నేను రెడీ అవుతున్నాను, సింక్ మీద ఫుల్ కప్ కాఫీ ఉంది, ఏదో ఒకలా దాన్ని పడవేశానో ఏమో. మేకప్ వేసుకున్నా, తల దూకున్నా అన్నీ అయిపోయాయి. దానికి ఎంత శ్రమ పడాలో తెలుసా లేడీస్? లేచినప్పుడు కనిపించిన దానికంటే ఇప్పుడు ఉన్నట్లు అవడానికి ఎన్నో విషయాలు మీకు అది అర్థం కాదు. నేను చేయవలసింది తల దువ్వుకుని షేవ్ చేసుకోవడమే. అయితే ఎంత బాగుండేది నిజంగా కాదు, ఎందుకంటే అప్పుడు నేను నేనై ఉండను. అయితే అది చాలా పెద్ద పని. దేవునికి స్తుతులు నాకిచ్చిన ఎదుగుదలకై ఖచ్చితంగా కోపంలోకి పడివేసే తప్పకుండా ఉండి ఉండేది. నేనెలా అంటే నాకు అది అర్థం కావడం లేదు. బోధించడానికి ట్రై చేస్తున్నా, మంచిని చేయడానికి నాకున్న గందరగోళాన్ని చూడండి, వెళ్ళడానికి రెడీ అవ్వాలని ట్రై చేస్తున్నా. మీకు విషయం తెలుసా? నన్ను చూడండి, అది ఏదీ సాధించలేదు, అది సమస్యను పరిష్కరించలేదు. కమాన్, అది దేనికి సహాయపడదు, అది నరకనవ్వేలా చేస్తుంది. హాహా, మళ్ళీ దొరికావు. దాన్ని చూసి అన్నాను చూడు, అది హీనంగా ఉండి ఉండేది. అందరూ అంటారు హీనంగా ఉండవచ్చు అని. అందుకే నేను మర్యాదగా దాన్ని క్లీన్ చేశాను, చేసి రెడీ అవడానికి వెళ్ళాను. స్థిరంగా ఎలా ఉండాలో నేర్చుకోవాలని దేవుడు అంటాడు. ఇప్పుడు నేనేమి తప్పుగా అర్థం చేసుకోకండి, ఎన్నడూ దేని గురించి అప్సెట్ అవనని చెప్పడం లేదు, లేదా నేను ఎన్నడూ చూడండి నన్నేది విసిగించదను. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉండడానికి చాలా దూరమే. అయితే నేను ఎంతగానో ఎదిగాను, దానికై దేవునికి thanks. ఎందుకంటే చెప్తాను, ఎప్పుడు విసిగిపోయి ఉండడం కష్టమే. అది తెలుసా? అది నిజంగా అలసిపోయేలా చేస్తుంది. చూడండి, త్వరగా మీరు సంతోషపడే కొన్ని విషయాలను చెబుతాను. ఒకవేళ మీరేమీ పొందలేదనుకుంటే మీ పేరు పరలోకంలో వ్రాయబడి ఉన్నందుకు సంతోషించండి, నిత్యత్వాన్ని అక్కడ గడుపుతారు.
మ్యాన్, వేరే ఏం జరుగుతున్నా సరే మీరు నరకానికి వెళ్ళరు. అది శుభవార్త. అదంతా మంచి చోటు కాదని విన్నాను. ఈ మధ్యనే చదివాను, 50% క్రైస్తవులు నరకాన్ని నమ్మరని, అపవాదిని వారు నమ్మరని. నేను అనుకున్నా అది వీలుగా ఉంది కదూ అని. <laughs> దాని అర్థం ఏం చేయాలనుకుంటే అది చేయగలను. అందుకే ఒక పుస్తకాన్ని వ్రాస్తున్నా, పేరు అపవాది నిజమా? అతడు నిజమని నమ్మడం మంచిది. మీరు నమ్మితే మంచిది. దేవుని రాజ్యం సమీపమందు ఉన్నదని బోధించడానికి ఇద్దరిద్దరు శిష్యులుగా బయటికి పంపబడ్డారు. యేసు వారికి స్వస్థపరిచే శక్తి, దయ్యములను వెళ్ళగొట్టే అధికారమునిచ్చాడు. లూకా 10:20లో దయ్యములను వెళ్ళగొట్టడం గురించి ఎంతో ఉత్సాహంగా తిరిగి వచ్చారు. యేసు వారితో ఏమన్నాడో వినండి. దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి. మనం సంతోషపడవలసింది దాని గురించే. మన జీవితంలో వేరే ఏం జరిగినా సరే నిత్యత్వాన్ని దేవుని సన్నిధిలో గడపబోతున్నాము. వావ్! బాయ్, అది శుభవార్తే. బాధ ఉండదు, ఏడ్పు కన్నీళ్లు ఉండవు, అగ్లీగా ఉన్నవారు ఉండరు. పూర్తిగా పూర్తిగా ప్రేమ నిండిన వాతావరణం. వావ్! ఇప్పుడు అవన్నీ నాకిష్టం. బంగారపు వీధులు, ద్వారాలు ముత్యములతో చేయబడినవి. అంటే నేను దానికోసం ఎదురు చూస్తున్నా. మీరు సంతోషించవలసిన రెండో విషయం ఏమిటంటే, ప్రజలను క్షమించగలిగే సామర్థ్యం మీకుంటుంది. అదే ఆశీర్వాదం కాదనుకుంటారా? అది ఆశీర్వాదమే. కోపంగా ఉండాల్సిన అవసరం లేదు, ఆగ్రహంగా ఉండనవసరం లేదు, అప్సెట్ అవనవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. ప్రజల్ని ఎంతో మంచిగా క్షమించగలుగుతారు. వాళ్ళు ఇంకా మిమ్మల్ని బాధ పెడుతుండగానే వారిని క్షమించగలరు. మీరన్నవచ్చు, చూడండి, వాళ్ళు నాకు చేసిన దానికి వాళ్ళు క్షమాపణకు అర్హులు కారు. అవును, నిజమే, కానీ బహుశా మీరు చేశారు. <laughs> వాళ్ళు నాకు అప్పున్నారు. ఆసక్తికరంగా లేదు. యేసు చెప్పాడు, నీవు చెల్లించనవసరం లేదు. మనం చెల్లించేలా చేయలేదు. ఆయన మీ అప్పుని తీర్చాడు. అది ఎక్కడుందో గుర్తులేదు, ఆ రిఫరెన్స్ గుర్తుకొస్తే బాగుండు. అయితే కీర్తనలో చదివాను, మీ పాపములను నా కోసం క్షమించడి, నాకు అది ఇష్టం.
ఎంతో ఇష్టం. దేవుడు ఆయన కోసం మనల్ని క్షమించాడు. ఆయన దాంతో డీల్ చేయాలనుకోడు. మనము క్షమించినప్పుడు మన కోసం మనం క్షమిస్తాం. క్షమించే కృపను ఆయన మనకిస్తాడు. అయితే అది మన కోసమే, అది ఎదుటివారి కోసం కూడా కాదు. వారితో దేవుడే డీల్ చేస్తాడు వాళ్ళు మారకుంటే. అందుకే బైబిల్ చెప్తుంది, మిమ్మల్ని గాయపరిచిన వారి కోసం ప్రార్థించండి. వాళ్ళేం చేస్తున్నారో వాళ్ళు గుర్తించాలని ప్రార్థించాలి. ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో మారు మనసు పొంది రక్షించబడాలని. అయితే నేను ఇక్కడ నిల్చుని ఎవరి మీద నా కోపం లేదు అని చెప్పగలిగినందుకు కృతజ్ఞతలు. ఎవరి మీద అంతగా కూడా కాదు, నాకెవరి మీద కోపం లేదు. మిమ్మల్ని అడుగునా అయితే నాకు తెలుసు, ఎందుకంటే అలా చాలాసార్లు వేరే ఎన్నో చర్చి సర్వీసుల్లో చేశాను. ఇక్కడ దాదాపుగా ఎవరో ఒకరి మీద కోపం ఉన్నవారు 80% ఉన్నారు. యేసు నామంలో వేడుకుంటున్నాను. పౌలు చెప్పాడు, వేడుకుంటున్నాను, బతిమాలుకుంటున్నాను, క్షమించండి, వదిలివేయండి, మరిచిపోండి, వదిలిపెట్టి వారిని దేవుని హస్తాల్లో పెట్టండి. మీరు గాని క్షమాపణను అర్థం చేసుకోలేకపోతే అదొక ఫీలింగ్ కాదు. ఎవరినైనా క్షమించిన వారిని గురించి వేరుగా ఫీల్ కాకపోవచ్చును. వారి పట్ల ఎలా ప్రవర్తిస్తారనేది ఒక నిర్ణయం. చెప్పేది వినండి, అది బంగారం అంత విలువైనది. అది ఎలా ఫీల్ అవుతారని కాదు. చాలామంది ఎవరినైనా క్షమించాలని ప్రార్థిస్తారు, వారిని గురించి వేరుగా ఫీల్ కారు, అందుకే క్షమించలేదనుకుంటారు. క్షమాపణ అంటే వారి కోసం ప్రార్థించడం, ఆశీర్వదించి వారిని శపించకండి అని చెప్తుంది. బ్లెస్ చేయడం అంటే మంచిగా మాట్లాడడం, శపించడం అంటే చెడుగా మాట్లాడడం. వారికి సహాయం అవసరమైతే సహాయం చేయండి. ఔచ్. దాహంతో ఉంటే నీళ్ళివ్వండి, ఆకలితో ఉంటే భోజనం పెట్టండి. అక్షరాలా దాని అర్థం మీరెవరినైనా శత్రుస్థానంలో ఉంచితే, వారి కారు బ్రేక్ డౌన్ అయితే వారిని పిక్ చేసుకుంటామని వారికి చెబుతారు ఆఫీస్కి వెళ్ళేప్పుడు. అది లోకం టిల్ట్ అయినప్పుడే. నాకది నిజంగా అర్థం కాలేదు. అయితే అదే వారిని మారుస్తుంది. ఆమేన్. దేవుడు మీతో ఎప్పుడూ ఉన్నాడని సంతోషించగలరు. ఆయన ఎన్నడూ ఎన్నడూ మిమ్మల్ని వదలడని ఒక్క సెకండ్ కూడా, ఒక్క సెకండ్ కూడా.
ఎప్పుడూ ప్రేమించబడతారని సంతోషించగలరు. ఎప్పుడూ ప్రేమించబడతారని షరతులు లేకుండా. మీ జీవితంలో దేవుడు ప్రేమించని ఒక్క క్షణం కూడా ఉండదు. అర్థం చేసుకోండి, మీరెన్ని పనులు మంచిగా చేసినా ఆయన ఎన్నడూ ఇప్పుడు ఈ క్షణంలో ప్రేమించిన దానికంటే ఎక్కువ ప్రేమించడు. ఎందుకంటే మీరు ఏం చేస్తారో అందువలన ప్రేమించడు. మీరు ఆయన బిడ్డలు కనుక ప్రేమిస్తాడు. మీ పిల్లల్లో ఒకరితో ఇలా ఎన్నడైనా అన్నారా, నువ్వేం చేసినా నిన్నెప్పుడు ప్రేమిస్తానని? నాకున్నారు. నాకు వాళ్ళు చేసే ప్రతిదీ నచ్చకపోవచ్చును, అయితే ఎప్పుడూ ప్రేమిస్తాను. ఒక బిడ్డ పట్ల పేరెంట్ ప్రేమను చంపడం చాలా కష్టం. దేవుడు షరతులు లేకుండా ప్రేమిస్తాడు. ఓ, నా దగ్గరున్న మంచి వచనాలున్నాయి, సమయం లేదు. మీకు ఇల్లు, భోజనం, నీళ్లు, బట్టలు ఉన్నందుకు సంతోషించండి. ఇటువంటి కొన్ని సింపుల్ విషయాలను గురించి మర్చిపోతాం. ఇప్పుడు యుఎస్లో 65 లక్షల మంది నిరాశ్రయులున్నారు. మీకెంత పెద్ద సమస్య ఉన్నా సరే ఇంకా హీనమైంది ఉంటుంది. చూడండి, మీరది గుర్తుంచుకోవాలి. ఈసారి మీకు సమస్య వచ్చినప్పుడు అనండి, ఇంతకంటే హీనంగా ఉండవచ్చు. దేవా, దీన్ని మంచిగా చేయడానికి హెల్ప్ చేయి. ఇక చివరిగా పరిశుద్ధాత్మ మీలో నివసిస్తున్నందుకు సంతోషించండి. నేనిక్కడ నిల్చుని మీకు చెప్పడం ఎంత అద్భుతమైన విషయమో, మీరు దేవునికి గృహాలు అని. దేవుడు మీలో నాలో నివసిస్తున్నాడు. దేవుడు మన లోపల నివసిస్తున్నాడు. మనము పరిశుద్ధాత్మ ఆలయాలము. దానికంటే దగ్గరగా ఎక్కడికి వెళ్ళలేరు. ఆయన ఎన్నడూ మిమ్మల్ని విడువడు, ఎడబాయడు, ప్రేమించడం మానివేడు ఒక్క క్షణం కూడా. పరలోకంలో మీ పేర్లు వ్రాయబడి ఉన్నాయి. వావ్, మీకు ఏదో మంచి జరుగుతూ ఉంది. మంచిగా స్తుతులు చెప్దాం. Thank you దేవా. ఆల్ రైట్, మీరు కావాలంటే నాకు 2 నిమిషాలు ఇవ్వండి. ఎంతో శ్రమపడి బోధించాను కనుక ఓ 2 నిమిషాలు మంచిగా ఉండండి. ఈరోజు ఇక్కడ ఉండి ఎన్నడూ క్రీస్తుని మీ రక్షకుడిగా స్వీకరించుకుంటే, మీ హృదయంలోనికి ఎన్నడూ ఆహ్వానించుకుంటే, లేదా దేవునికి దూరంగా వెళ్ళారేమో, దేవుడు తిరిగి స్వీకరించడని చెప్తున్నాడేమో అపవాది, అది అబద్ధం. ఈరోజు ఇంటికి తిరిగి రావాలనుకుంటున్నారేమో, మీతో కలిసి మేము ప్రార్థిస్తాం. చర్చిలో కొంత మెటీరియల్ ఉంది, వాళ్ళు దాన్ని మీకు ఇవ్వాలనుకుంటుంది. బైబిల్ చెప్తుంది, మీ నోటితో యేసు ప్రభు అని ఒప్పుకొని హృదయంలో నమ్మితే మృతుల్లోంచి లేచాడని మీరు రక్షణ పొందుతారు. మీరు పాపానికి దూరంగా ఉండడానికి సిద్ధంగా ఉండి దేవుడు జీవించమన్నట్లు జీవించాలనుకుంటే నిజంగా మీరు యేసు ఎవరైనా బైబిల్ చెప్తుందో ఆయనేనని నమ్మితే, మీకు గాని ఈరోజు ఆ ప్రార్థన కావాలంటే, క్రీస్తుని స్వీకరించాలంటే మీ చేతిని పైకెత్తండి. ఎక్కడున్నారో చూస్తా. కమాన్, అంతటా చేతులు పైకి లేవడం కనిపిస్తుంది. బాగుంది, అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఆల్ రైట్, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. తర్వాత లీజా వస్తుంది. ప్రార్థన చేద్దాము. తండ్రి దేవా, నువ్వంటే ప్రేమ. యేసు, నిన్ను నమ్ముతున్నాను. గతంలో జీవించిన విధానానికై సారీ. పాపానికి దూరంగా ఉంటాను. నీకోసం నేను జీవించాలి. వచ్చి నా లోపల నివసించు. నన్ను క్షమించు. నేనెలా ఉన్నానో అలా తీసుకో. ఇప్పుడు లోబడుతున్నాను. నన్నెలా చేయాలనుకుంటే అలా చెయ్యి. నన్ను రక్షించినందుకు thank you. ఆమేన్. గట్టిగా స్తుతులు చెప్పండి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.